గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పది శాతం మద్యం షాపులను గీతి వృత్తిదారులను ఉప కులాలకు కేటాయిస్తున్నట్లు చెప్పిందని దానికి అనుగుణంగా సూపరింటెండెంట్ వి రాముడు ప్రకటించారు సోమవారం సాయంత్రం ఎక్సైజ్ శాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మూడు వందల ముప్పై ఐదు షాపులకు నోటిఫికేషన్ ఇచ్చిందని నంద్యాల జిల్లాలో గౌడ్ ఉప కులానికి మూడు ఈడిగ ఉపకులానికి ఏడు గౌడ ఉపకులానికి ఒకటి మొత్తం జిల్లాకు పదకొండు మద్యం షాపులను కేటాయించారన్నారు అందులో నంద్యాల నందికొట్కూరు జూపాడు బంగ్లా డోన్ డోన్ రూరల్ ఉయ్యాలవాడ పాములవాడు ఈడిగ ఉపకులానికి ఆలగడ్డ ఆత్మకూర్ కొత్తపల్లి గౌడ ఉపకులానికి కేటాయించగా పగిడ్యాల గౌడ ఉపకులానికి షాపులను కేటాయించారు నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ నుండి ఫిబ్రవరి ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు ఎక్సైజ్ శాఖలో సమర్పించాలన్నారు ఏడవ తేదీలో కలెక్టర్లోనే వీడియో కాన్ఫరెన్స్ హాల్లో డ్రా తీయడం జరుగుతుందన్నారు దరఖాస్తుతో పాటు గీత కార్మికులోని మూడు ఉప కులాలకు చెందిన ఈడీగా గౌడ గౌడల తహసీల్దార్ చే తీసుకున్న సబ్ కాస్ట్ సర్టిఫికెట్లను జతపరచాలన్నారు బోగస్ సర్టిఫికెట్లు సమర్పించిన అలాంటి వారిపై కఠినంగా వ్యవహరించడం జరుగుతుందన్నారు కాబట్టి జాగ్రత్తగా సమర్పించాలన్నారు గతంలో టెన్ గవర్నమెంట్ ప్రకటించినట్లు గీతా కులాలకు మా నంద్యాల జిల్లాలో పదకొండు షాప్స్ అలాట్ అయినాయండి పదకొండు షాప్స్లో ఈడిగ కులాలకు వచ్చి ఈడిగ సబ్ క్యాస్ట్కి వచ్చి ఏడు గౌడ సబ్ క్యాస్ట్కి వచ్చి ఒక షాపు తర్వాత గౌడ్స్ మూడు షాపులు అలాట్మెంట్ చేయడం జరిగిందండి ఆ మూడు షాపులు తర్వాత ఈ టోటల్ ఈడిగ వాళ్ళ సెవెన్ షాప్స్ గౌడకు ఒక షాపు టోటల్ లెవెన్ షాప్స్ అండి లెవెన్ షాప్స్ కానీ మేము ఆల్రెడీ టోటల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి మున్సిపాలిటీలో మూడు షాప్స్ కేటాయించబడినాయి దానికి ఇరవై ఒక లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు ఇయర్లీ ఫీజు అండేది తర్వాత నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్కి వచ్చి టెన్ పర్సెంట్ యాడ్ చేస్తే మున్సిపాలిటీలో మాత్రం ముప్పై ఐదు లక్షల ఏ డెబ్బై ఐదు వేలు రెంటల్ ఫిక్స్ చేయడం జరిగిందండి అదే మండలం లెవెల్లో వచ్చి పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి టెన్ పర్సెంట్ యాడ్ చేస్తే ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు ఇది నెక్స్ట్ ఇయర్కు ఇది షాప్స్కు ఈ విధంగా రెంటల్ గవర్నమెంటు ఫిక్స్ చేయడం జరిగింది ఇది రేపు నుండి స్టార్ట్ అయ్యే అప్లికేషన్స్ తీసుకోవడం ఈ రోజు నుండే స్టార్ట్ అయ్యి ఫిఫ్త్ ఫిబ్రవరికి ఫైవ్ కు క్లోజ్ అవుతుందండి తర్వాత ఆడవ తేదీ స్క్రిటిన్ చేసుకుంటాము ఏడో తేదీ వచ్చి ఆ కాన్ఫరెన్స్ హాల్లో పీసీ కాన్ఫరెన్స్ హాల్లో గౌరవనీయులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అదే ఈఎస్ గారి ఆధ్వర్యంలో డ్రాల్ తీయడం జరుగుతుంది తర్వాత ఈ సబ్కాస్ట్లో ఎటువంటి లోపాలు జరిగినా కూడా ఏది ఇంట్స్ ఉపయోగించి తహసీల్దార్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చినా కూడా నిర్దాశంగా రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుందండి అటువంటి అపోహలు ఏమి పెట్టుకోకుండా నీతి నిజాయితీగా క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు తహసీల్దార్ దగ్గర పొంది మాకు ఈ మాల్ ప్రాక్టీస్ లేకుండా సహకరించవలసిందిగా కోరుతున్నాము థ్యాంక్ యూ అండి మీడియా మిత్రులకందరికీ నమస్కారం నమస్కారం అండి గవర్వనీలు మన అష్ట సూపరింటెండెంట్ గారు వి రాముడు సార్ గారు ఇందుకు ముందు చెప్పిన ప్రకారము గీత కులాలండి గీత కార్మికులు కాదు గీత కులాలు గీత కులాలకు సంబంధించి పదకొండు షాప్స్ నోటిఫైడ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు ఈ నెంబర్ సంతకం చేసి మా ఎక్సెస్ సూపర్డెంట్ రవికుమార్ గారు ఈరోజు అందుబాటులోకి వచ్చింది ఇప్పటి నుంచే అప్లికేషన్స్ ఎవరైనా చేసుకోవచ్చు దీనికి సార్ విధి విధానాలు విధానాలన్నీ తెలియజేశాడు నేను దీంట్లో వీళ్ళు ఎవరైతే అప్లికై చే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఏమేమి అవసరమైతే అనే విషయం నేను చెప్తాను రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి లేటెస్ట్ ఓటర్ ఐడి కార్డు ఒకటి లేకపోతే డ్రైవింగ్ లైసెన్సు లేకపోతే పాస్పోర్టు లేకపోతే బ్యాంక్ పాస్బుక్ లేకపోతే ఆధార్ కార్డు ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తోన అప్రూవ్ అయిన ఐడెంటిటీ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ విత్ నేటివ్ నేటివ్ అండ్ క్యాస్ట్ రెండు ఒకటే దాంట్లో వస్తాయి క్యాస్ట్ సర్టిఫికేట్ అండ్ నేటివ్ సర్టిఫికేటు ఇది కాంప్లైంట్ అథారిటీ ఇట్స్ మీన్స్ తహసీల్దార్ గారు ఇస్తే కరెక్ట్గా ఉంటుంది ఇది క్యాస్టు నేటివిటీ తర్వాత ఎవరైతే క్యాస్ట్ అన్ని క్యాస్ట్లు కలిపి జనరల్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తున్నారని మా నోటీస్కి వచ్చింది ఇక్కడ కొన్ని కులాల వాళ్ళు దాంట్లోన ఏ క్యాస్ట్ అయితే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారో ఆ క్యాస్ట్ మాత్రమే అక్కడ ఉండి మిగిలిన వాడిని స్ట్రైక్ చేయించేసి తహసీల్దార్ గారితోన స్ట్రైక్ చేపిచ్చేసి సంతకం పెట్టి సీల్ వేపుకొని వచ్చేస్తే దట్ విల్ ఆల్సో అలౌట్ అప్లి యాజ్ అప్లికెంట్ కాబట్టి దయచేసి ఇది గమనించండి ఇక్కడ మనకి ఎందుకంటే మూడు కులాలు ఉన్నాయి గౌడ గౌడు ఈడిగా ఈ మూడు కులాలు కాకుండా మిగతా కులాలు కూడా బీసీ కింద సర్టిఫికేట్ ఇవ్వడం జరిగిందని మా మా దృష్టి కొంతమంది తెచ్చారు కాదు చెప్తున్నాం మేము మీ ప్రెస్ పత్రికా ముఖంగా దయచేసి ఈ విషయాన్ని గమనించండి లేటెస్ట్గా తహసీల్దార్తో తీసుకుంటే బెటర్ తీసుకునేటప్పుడు ఏ క్యాస్ట్ మీరు అనేది మాత్రమే మెన్షన్ చేయాలి మిగిలినదంతా స్ట్రైక్ చేయాలి మధ్యన కొట్టేయాలి దాన్ని ఆ విధంగా తీసుకోవాలి సబ్ క్యాస్ట్ ఎందుకంటే కంపల్సరీ సబ్ క్యాస్ట్ విధంగానే ఇది ఉంది దీనికి సబ్ క్యాస్ట్ ప్రొఫార్మ కూడా మాకు సార్ మా స్టూడెంట్ గారు సారు ఏఎస్ గారు చెప్పిన విధంగా ఈ విధంగా ఉంది దీన్ని మీరు ఒక ఫోటో తీసి మన మిత్రులకి మేము మీ ద్వారా అందరికీ గీత కులాలు వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాను ఇది ఈ అప్లికేషన్స్ సార్ చెప్పినట్లు ఈ జిల్లా సంబంధించి ఇక్కడ నంద్యాల మా నంద్యాల స్టేషన్ సంబంధించి మాకు ఒక షాప్ ఉంది నంద్యాల మున్సిపాలిటీ అది ఈడుగ కమ్యూనిటీ ఈడుగ క్యాస్ట్ కేటాయించడం జరిగింది ఇక్కడ నుండి వేరే సార్ చెప్పినట్లు ఇంతకుముందు చెప్పినట్లు ఏ అయినా పదకొండు షాపు సంబంధించి ఇక్కడే అప్లై చేసుకోవచ్చు ఇక్కడ సంబంధించి మా స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారిని ఒక అదే ఈ రిసీవింగ్ ఆఫ్ అప్లికేషన్స్ కోటం మేము ఒక అలాట్ చేస్తున్నాము ఒక సిబ్బంది కూడా ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఈ రోజు నుండి లాస్ట్ ఇప్పుడు ఐదో తేదీ ఫిబ్రవరి ఐదో తేదీ వరకు అప్లికేషన్ సవా చేయాలండి దీంట్లో యాజ్ కల టూ ల్యాక్స్ నాన్ రిఫండబుల్ అమౌంట్ ఉంటుంది తర్వాత ఆ లైసెన్స్ ఫీజులో వచ్చేసి ఇందాక సార్ చెప్పినట్లు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఇప్పుడు గడిచిన పీరియడ్ తీసేసి రిమైనింగ్ పీరియడ్ మాత్రమే ఆ లైసెన్స్ ఫీ లైసెన్స్ ఫీ ఉంటుంది కాబట్టి మీరు ప్రస్తుతానికి అప్లై చేసుకునే వాళ్ళు టూ ల్యాక్స్ నాన్ రిఫండబుల్ ఫండ్ చలాంతో ఇక్కడ వచ్చి మీరు అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాము ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నా ఆ నంబర్స్ ఫోన్ చేసేసి విషయాలు తెలుసుకోవచ్చు తమ నంబర్ చెప్పండి సార్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ సెవెన్ టూ సెవెన్ అండి గారు సార్ నంబరు